మహబూబాబాద్ జిల్లా తొర్రూరు డివిజన్ కేంద్రంలో మంగళవారం రైతు వ్యతిరేక చట్టాలను రద్దు చేయాలంటూ స్థానిక గెస్ట్ హౌస్ ముందు వామపక్ష సంఘాల ఆధ్వర్యంలో చెవులో పువ్వులు పెట్టుకుని నిరసన తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంగా సిపిఐ కార్మిక సంఘం రాష్ట్ర అధ్యక్షులు C P I M L new democracy division అధ్యక్షులు కొత్తపల్లి రవి, సిపిఎం మండల కార్యదర్శి బొల్లం అశోక్ మాట్లాడుతూ రైతు వ్యతిరేక చట్టాలను కేంద్రం రద్దు చేయాలని అన్నారు. ఢిల్లీలో రైతులు నలభై రోజుల నుండి రైతు వ్యతిరేక చట్టాలను రద్దు చేయాలని ఉద్యమిస్తున్న కేంద్ర ప్రభుత్వం మాత్రం కంచె చేను మేస్తే కాపు ఎవరన్న చందంగా వ్యవహరించడం తగదని అన్నారు. రైతుల పట్ల ప్రధాని నరేంద్ర మోడీ, కేంద్ర హోంశాఖ మినిస్టర్ అమిత్ షా లేని పక్షంలో దేశవ్యాప్తంగా రైతు ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. రైతు ఏడ్చిన చోట రాజ్యం రద్దు, ఏడ్చిన చోట వ్యవసాయం కూలీపోవునని వారు హితవు పలికారు. కేంద్ర ప్రభుత్వం వ్యతిరేక చట్టాలను తీసుకువస్తే ఆ విధానాన్ని వ్యతిరేకించిన టీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ ప్రధాని నరేంద్ర మోడీని ఢిల్లీ వెళ్లి కలిసి వచ్చాక టీఆర్ఎస్ ప్రభుత్వం రైతు వ్యతిరేక చట్టాలకు మద్దతు పలకడం ఏంటి అని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు రైతు పక్షపాతినంటూ రాష్ట్రంలో చెప్పుకుంటూ కేంద్ర ప్రభుత్వానికి మద్దతు పలకడం సరైంది కాదని, ఇదే విధానాన్ని టీఆర్ఎస్ ప్రభుత్వం అవలంబిస్తే తెలంగాణ ప్రజల చేతిలో గుణపాఠం తప్పదని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో వామపక్ష సంఘాలు, మండల గ్రామ నాయకులు పాల్గొన్నారు.
అదేవిధంగా విద్యుత్ బిల్లును రద్దు చేయాలనే డిమాండ్ మేరకు దాదాపు నలభై రోజుల నుంచి ఢిల్లీలో రైతాంగం లక్షలాది మంది రైతులు ఇవాళ ధర్నా చేస్తూ ఉన్నారు. అయినా కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి అవలంబిస్తూ రైతు సాగు చట్టాలను, వ్యవసాయ సాగు చట్టాలను రద్దు చేయకుండా రైతుల యొక్క ఓపికను, రైతులను, సంఘాలని చీల్చడం కోసం కేంద్ర ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తూ ఉంది. ఒక పక్కన ఈ సాగు చట్టాలు దుర్మార్గమైనవని, ఈ సాగు చట్టాల ద్వారా కే కేంద్ర ప్రభుత్వం, ముఖ్యంగా మోడీ గారు ఈ దేశ రాష్ట్ర